Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూశారు కదండి. చిన్నప్పుడు అంటే నేను చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే పరిగెత్తుకుంటూ అంగటికి పోయేసి ఒక ఐటమ్ అయితే కొనుక్కుంటేదాన్ని అనమాట. ఈ బొరుగు ముద్దలు అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు కూడా బయట ఎక్కడ కనిపించినా కూడా నేను కొనుక్కుంటూ ఉంటానన్నమాట, అంత ఇష్టం నాకు. అంతేకాకుండా మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, నేను cooker లో రైస్ వండుతుంటేను కింద వాటర్ మిగిలిపోతుంది, మీరు ఎలా చేస్తారు ఒకసారి షేర్ చేయండి, మాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి అడిగారండి. తన కోసమే ఈరోజు వీడియోలో రైస్ ఎలా కడిగి పెట్టుకుంటాను, ఎంత ఎసురు యాడ్ చేస్తానో అది కూడా మీతో షేర్ చేస్తానన్నమాట. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ దోశ అండి. నిన్నైతే దోశకు మిక్సీ పట్టేసి నేను ఇలా వేసుకున్నాను అనమాట. కానీ ఎక్కువ పొంగలేదండి, చలి ఎక్కువగా ఉంది కదా అందుకే పొంగలేదు. ఈ పిండిలో నైటే కొంచెం ఉప్పు కలిపి పెట్టింటే కనుక మంచిగా పొంగి ఉండేదండి. మేము నార్త్లో ఉన్నప్పుడు వింటర్ సీజన్లో దోశ చేయాలంటే ఇలాగే అవస్థ పడేవాళ్ళం అనమాట. ఇంకా మేము ఉప్పు కలిపేసి దానిపైన కంబలు వేసేసి ఏదో రకరకాల తంటాలు పడి దోశలు అయితే చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఈ దోశలకి సింపుల్గా ఒక చట్నీ కూడా చేశానండి, అది కూడా ఇవాళ వీడియోలోనే చూసేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేసి వీడియోని అయితే చూసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇలాంటి వీడియోస్ ఇంకా సజెషన్స్కి వెళ్ళేసి చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకా యాజ్ it is morning లేవ్వంగానే ప్రతి ఇల్లాలకి ఉండే ఒక పెద్ద టాస్క్ ఏంటంటే పిల్లలకు లంచ్ బాక్స్ చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత కొంచెం అంటే కొంచెం తీరిక దొరుకుతుందనమాట. అందులో భాగంగానే నేను కూడా మార్నింగ్ లేవ్వంగానే దోశలకైతే చట్నీ చేస్తున్నానండి. టమాటోలు అలాగే పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను నేను. ఈ టమాటోలు కొన్ని మన గార్డెన్లో కాసినాయండి, కొన్ని కొన్నవన్నమాట. ఫస్ట్ చట్నీ కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత పిల్లలకు లంచ్ బాక్స్ కూడా చేసేయాలండి. లంచ్ బాక్స్ కోసం ఈరోజు రైస్ అండ్ అనపగింజల పులుసు చేద్దాం అనుకుంటున్నాను. మొన్న ఆ మధ్య అనపకాయలు తెచ్చానండి. వాటిలో కొన్ని ఉడకేసుకోవడానికి పక్కన పెట్టేసి కొన్ని అయితే ఒలిసి పెట్టానమాట కర్రీ కోసం. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. హైదరాబాద్లో అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి, అప్పుడైతే తెచ్చుకుంటూ ఉంటాం మేము.
ఇక్కడైతే cooker లో రైస్ కడిగి పెట్టుకుంటున్నానండి. ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న రైస్ అనమాట. ఈ గ్లాస్తో గ్లాస్ నిండా రైస్ తీసుకున్నాను నేను. ఇదే గ్లాస్తో నేను ఎసరు అనేది యాడ్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఒక గ్లాస్ రైస్కి ఒకటి ముక్కాలు గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటానండి. చూడండి, గ్లాస్కు తక్కువగా ఉంది. ఒకటి ఫుల్గా యాడ్ చేశాను, ఇంకొంచెం ఇంకొకటి మాత్రము కొంచెం తక్కువగా యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటానండి. సాల్ట్ ఇష్టం లేని వాళ్ళు సాల్ట్ స్కిప్ చేసేసి ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటానండి. కొంచెం సేపు సిమ్లో ఉంచుకుంటానమాట. నాకైతే రైస్ అయితే చాలా బాగా అవుతుందండి. ఈ రైస్ cooker లో మాకైతే ముగ్గురికి లంచ్ బాక్సులకు సఫిషియెంట్గా అవుతుందన్నమాట రైస్. ఒక గ్లాస్ రైస్ ఉడుకుతుందండి. ఇది వన్ లీటర్ కుక్కర్ అనమాట. ఇంకా దోశలో కూడా చట్నీ రెడీ అవుతుందండి. దీనికి మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనిచ్చేసామనుకోండి, బాగా మగ్గిపోతుంది. ఇందులో ఆల్రెడీ సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఇంకా సాల్ట్ ఒకవేళ తక్కువ పడితే మనం యాడ్ చేసుకోవడమే. చూడండి, వాటర్ అంతా ఎంత బాగా రిలీజ్ అయిందో. ఇక్కడ నేను వాడింది మాత్రం ఓన్లీ పచ్చిమిర్చి అండ్ టమాటో అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పచ్చిమిర్చి, చూడండి ఇక్కడ బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి ఒకటి. ఇంకోటి కూడా వచ్చిన తర్వాత కొంచెంసేపు సిమ్లో ఉంచేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటానండి. తర్వాత నాకు రైస్ అనేది బాగా అవుతుందన్నమాట. నేను రైస్ ఎప్పుడైనా ఇలాగే చేస్తూ ఉంటానండి. ఇక్కడైతే టమాటోలు నేను చాప్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అనపగింజల పులుసు కూడా చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి. ఇలాంటి వెజిటబుల్ చాపర్ ఇంట్లో ఉండదనుకోండి, ప్రతి హౌస్ వైఫ్కి ఇంకొక ఎక్స్ట్రా చేయి తోడైనట్టే ఉంటుందండి. పని త్వరగా అయిపోతుంది అనమాట. ఏదైనా కటింగ్స్ ఉన్నాయంటే కానీ చాలా త్వరగా అయిపోతాయి. ఇంకా కర్రీ కోసం అని చెప్పేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై అయిన తర్వాత తర్వాత ఇప్పుడు నేను చాప్ చేసుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, కారం ఎంతైతే పడతాయో అంతవరకు యాడ్ చేస్తున్నానండి. ఈ అనపగింజల పులుసు cooker లో చేస్తేనే త్వరగా అయిపోతుందండి, అందుకోసమే cooker లో చేస్తున్నాను అనమాట. ఇక్కడ కారం కూడా యాడ్ చేశానమాట. కారం అనేది మనం తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మా ఇంట్లో కొంచెం ఘాటే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఎంతైనా రాయలసీమ వాళ్ళం కదండి, కొంచెం ఎక్కువ ఘాటు తింటామన్నమాట. చూడండి, వేసిన టమాటో కూడా బాగా మగ్గిపోయింది. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే ఇందులో మనము అనపగింజలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ అనపగింజలు ఆల్రెడీ వాష్ చేసి పెట్టిన అనపగింజలండి, ఇందులో యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ ఉంచామనుకోండి, మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇందులో వాటర్ అనేది మనము కర్రీ ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని చూసేసి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ ఉంచేస్తే మనకు కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత కొన్ని మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాము, తర్వాత చూపిస్తాను రండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి. దోసపిండిలో సాల్ట్ కలిపేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. నిన్న గ్రైండర్కి వేయకుండా మిక్సీలో పట్టుకున్నాను అనమాట. కొంచెమే పట్టాను నేను.
తర్వాత మనము చట్నీ కోసం బాయిల్ చేసుకున్నవి కూడా మనకు చల్లారిపోయినాయి. వీటిని కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా సాల్ట్ అనేది తక్కువ పడలేదండి, కరెక్ట్గా సరిపోయింది నాకు నేను వేసిన సాల్ట్. ఈ విధంగా చూడండి, ఇంత మెత్తగా పట్టుకుంటే మనకు చట్నీ రెడీ అయిపోతుంది. కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, పోపు లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఈ చట్నీలకు పోపు అయితే పెట్టనండి, నేను ఓన్లీ పుట్నాల చట్నీ చేస్తా కదా, దానికి మాత్రమే పోపు పెట్టుకుంటానన్నమాట. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు అయితే వేయాలండి. కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా రైస్ కూడా రెడీ అయింది. చూడండి, కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడు తీసేసి చూస్తున్నాను బాయిల్ అయిందా లేదా అని చెప్పేసి. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉంచామనుకోండి అది మెత్తగా పూర్ణంలాగా అయిపోతాయి అన్నమాట ఆ గింజలు. తర్వాత ఇందులో కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేసుకొని, ఉంటే కనుక కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సాల్ట్ చూసేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ అనమాట చేసుకోవడము. మా రాయలసీమ డిస్ట్రిక్ట్స్లో అయితే ఇది ఫేవరెట్ అండి, బాగా తింటారనమాట. ఇది చపాతీతో కానీ అలాగే రాగి సంగటితో కానీ రైస్తో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్ కుక్కర్ కూడా విజిల్ అయితే ఆవిరైతే పోయిందండి. తర్వాత తీసాను నేను. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. వేడిగా ఉంది కాబట్టి ఇలా ముద్దలాగా అనిపిస్తుందండి. కొంచెం చల్లారితే మాత్రము పొడి పొడిలాగా వస్తుందండి. ఇప్పుడు నేను ఎంత ఎసురు అయితే చెప్పానో ఆ ఎసురుతోటి యాడ్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది రైస్. చూడండి, కింద తేమ కూడా లేదనమాట. ఇంకా పిల్లలకైతే చల్లార్చిన తర్వాత నేను బాక్స్ సెట్ చేస్తాను కాబట్టి ఫస్ట్ అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. కర్రీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసి ఫ్యాన్ కింద అయితే పెడతానండి. చల్లారిపోయిన తర్వాత బాక్స్లో అయితే సెట్ చేసుకుంటాను. ప్రతిరోజు ఇదేనండి ఇక నేను చేసే పని. ప్రతి ఇల్లాలకి ఉండే మార్నింగ్ మార్నింగ్ ఉరుకులు పరుగులు ఇవే కదండి. ముందు ఫస్ట్ పిల్లలకి రెడీ చేసామనుకోండి, ఇంకా కొంచెం తీరిగ్గా కూర్చునేసి మిగతా పనులు అయితే చేసుకుంటాము. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్కు దోశ కూడా వేసేస్తున్నానండి. వాళ్ళు రెడీ అయిపోయారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ వేడివేడిగా ఇచ్చేస్తే తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. ఒకరు స్కూల్కి, ఒకరు కాలేజీకి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. నేను అప్పుడప్పుడు మిక్సీలో వేస్తానండి, రెగ్యులర్గా అయితే వేయను. రెగ్యులర్గా నేను గ్రైండర్లోనే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా పండుగ పనులు స్టార్ట్ అయిపోయాయని చెప్పొచ్చండి. పండుగ వంటలు అయితే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మురుకులు చేద్దామని చెప్పేసి ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలాంటి పనులు అంటే చేస్తూ ఉంటాను నేను. తర్వాత బియ్యం కూడా నేను ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ మెథడు మా అమ్మ నా చిన్నప్పుడు చేసేదనమాట. ఒకసారి నేను కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుంది అని అనిపించింది. అంతే కదండి, ఎవరమైనా కూడా అమ్మ వాళ్ళను ఫాలో అవుతూ ఉంటాం కదా. ఇది మా అమ్మ రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. ఈ రెసిపీ అయితే మీకు త్వరలోనే షేర్ చేస్తానులేండి. ఇవి చేయడానికైతే ఇంకా టూ త్రీ డేస్ పడుతుంది రండి.
ఇట్లోపు అయితే బొరుగులు ముద్దలు చూసేయండి. నేను బొరుగులతో అయితే బొరుగుండలు చేస్తున్నాను అనమాట. ఇవి borugu muddhalu అనేవాళ్ళము. ఇక్కడైతే నేను బొరుగులు అయితే ఇవి తీసుకున్నానండి. ఉగ్గాని బొరుగులు అంటాం కదా, అవి తీసుకున్నాము. ఇంకోటి అయితే మనకు ఉప్పు బొరుగులు దొరుకుతాయండి, అవి నంద్యాల బొరుగులు అని కూడా అంటాము. అవి కాదు, వీటితో అయితేనే borugu muddhalu చాలా బాగా వస్తాయండి. murmura laddu అని కూడా అనొచ్చు అనమాట. హిందీలో murmura laddu అంటారనమాట. ఈ బొరుగుల్ని కొంచెం వెచ్చగా చేయాలండి. అంటే ఫ్రై ప్యాన్లో వేసేసుకొని కొంచెం సేపు, అంటే ఒక రెండు మూడు నిమిషాలు కూడా పట్టదండి, ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. వెచ్చ తగిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇవైతే నేను బెల్లంతోనే చేస్తానండి. మా ఇంట్లో స్వీట్ చాలా తక్కువ చేస్తాం, కానీ కొన్ని కొన్ని ఇష్టపడతాం కదండి ఎవరైనా కూడా, అలాంటి వాటిలో ఇది కూడా ఒకటి అనమాట. ఇప్పుడైతే నేను బెల్లం కూడా తీసుకుంటున్నానండి. బెల్లం అయితే ఆల్రెడీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా నలగొట్టేసేది పెట్టుకున్నాను అనమాట. తురుము పెట్టుకోవడం కూడా తురుము పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, బొరుగులు అయితే పెద్ద బౌల్తో తీసుకున్నావు కదా విజయ, ఇప్పుడు చిన్న కప్పు తోటి నాకు బెల్లం చూపిస్తున్నారు ఎలాగా అని చెప్పేసి. మీరు ఏ కప్పుతో అయితే మీరు బొరుగులు తీసుకుంటారో ఆ కప్పుతో అయితే వన్ బై ఫోర్త్ కప్పు బెల్లం వచ్చేంత వరకు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను ఎప్పుడైనా ఏ స్వీట్ చేయాలనుకున్నా బెల్లాన్ని ఈ విధంగా ముందు వాటర్ వేసేసి బాగా మరగబెడతానండి. అంటే బెల్లం అంతా కరిగేంత వరకు ఈ విధంగా చేసుకుంటానమాట. దీన్ని వడగట్టేసుకొని మాత్రమే నేను స్వీట్స్ అనేది చేసుకుంటాను. ఎందుకంటే ఈ బెల్లంలో ఒక్కోసారి నలకలు అలాగే ఇసుక లాంటిది వస్తుంది కదా, అదంతా మనము ఇలా వడబోసుకోవడం వల్ల అదంతా క్లియర్ అయిపోతుంది. ఈ విధంగా వడబోసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న జ్యూస్ని మాత్రమే మనము పాకం అనేది పట్టుకోవాలి. ఈ పాకం అనేది చాలా గట్టి పాకం రావాలండి. అరిసెల పాకం కానీ అలాంటివి పనికిరావు. మనకు మంచి గట్టి పాకం వచ్చినప్పుడు మాత్రమే మనకు ఈ ఉండలు అనేది చక్కగా నిలుస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ ఇలా చిక్కబడేంత వరకు మనం చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మీకు పాకం చూపిస్తాను చూడండి. వేసిన వెంటనే గడ్డలాగా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా ఒక రాయిలాగా తయారవుతుందండి. మనకి ఇప్పుడు కరెక్ట్ పాకం వచ్చిందని అర్థం అనమాట. ఇది ఒకసారి ప్లేట్లో వేసినామంటే కనుక టన్ అని సౌండ్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము బొరుగులు అనేది యాడ్ చేసుకోవాల్సింది ఉంటుంది. పాకం అయితే వచ్చేసిందండి. పాకం వచ్చిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే ఇది ఇంకా గట్టి పడేసి మనకు రాళ్ళలాగా తయారవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బొరుగులు ఆల్రెడీ నేను కొంచెం వెచ్చబడేంత వరకు ఉంచి పెట్టాను కదండి, అది ఇందులో మొత్తం యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ బొరుగులన్నిటికీ మనకు ఈ పాకం పట్టేలాగా కలుపుకునేసి వెంటనే ఉండలు అనేది చుట్టుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి ఈ borugu muddhalu ఇష్టమో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మా చిన్నప్పుడు అయితే మా ఊర్లో ఒక అంగడి ఉండేదండి. స్కూల్ నుంచి రాగానే పరిగెత్తుకుంటూ అంగడికి వెళ్ళే వాళ్ళము.
అప్పుడు ఎంతలేండి, ఐదు పైసలు అలా ఉండేదేమో. చూడండి, ఇక్కడ బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఉండలు చుట్టేసుకుందాము. ఈ ఉండలు చుట్టుకోవడానికి కూడా ఒక చిన్న టెక్నిక్ అయితే ఫాలో అవుదామండి. ఇక్కడ ఒక గరిటె కనిపిస్తుంది కదా మీకు, ఈ గరిటెకు కొంచెం నెయ్యి అయితే రాసేసుకొని ఈ గరిటెతోనే మనం ఉండలు అనేది ఈజీగా చుట్టుకోవచ్చు. ఇది కొంచెం వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే టకటక చుట్టుకోవాలండి, చేయి కాలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చేతికి వాటర్ అద్దుకుంటూ మనం ఉండలు అనేది చుట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనకు ఎంత సైజులో కావాలో అంతవరకు ఈ విధంగా సెట్ చేసుకొని చేతిని తడి చేసుకుంటూ ఈ విధంగా చుట్టుకున్నాం అనుకోండి, ఉండలు అనేది నీట్గా చుట్టుకోవచ్చు. అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. పాకం కూడా కరెక్ట్గా వచ్చిందండి, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయన్నమాట. నా చిన్నప్పుడు ఈ borugu muddhalu ఒక్కొక్కటి ఐదు పైసలు అలాగ ఉండేదండి. అప్పుడు రేటు తక్కువే అయినా కూడా వాటి జ్ఞాపకాలు మాత్రం ఇప్పుడు కోట్ల విలువ విలువైందని చెప్పేసి నా ఒపీనియన్ అండి. చాలా అంటే చాలా గుడ్ మెమరీస్ అనమాట దీంతో. మా ఊర్లో ఉన్న ఒకే ఒక కోమటి అంగడికి పోయేసి అక్కడ కొనుక్కునేసి తినేవాళ్ళం అనమాట. చాలా బాగుండేది, తింటూ ఉన్నా కూడా చాలా ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తుంటే భలే హ్యాపీగా ఉందండి. ఇలాగైతే చేశారనమాట. అన్నీ మంచి షేపుల్లో చాలా బాగా వచ్చాయన్నమాట. ఈక్వల్ సైజులో వచ్చిందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ గరిటెకు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేసుకున్నాం అనుకోండి, చేయడం ఇంకా చాలా ఈజీ. చేతికి తడి అంటుకుంటూ చేసుకున్నాం అనుకోండి, చేయి కాలకుండా ఉంటుందన్నమాట. ఈ ఈ borugu muddhalu చూసిన ప్రతి ఒక్కరికి చిన్ననాటి జ్ఞాపకాలు ఎంతమంది గుర్తొచ్చాయో ఒకసారి అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అచ్చము నేను షాప్లో అప్పుడు తిన్న టేస్టే వచ్చిందండి, నాకైతే ఇప్పటికీ గుర్తనమాట. ఇప్పుడు మీకు చూపించిన క్వాంటిటీకి ఇన్ని లడ్డూలు అయితే తయారైపోయాయండి. చాలా బాగా వచ్చాయన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేసి మీరు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఒకసారి అయితే గుర్తు తెచ్చుకోండి. పండుగ పనులు స్టార్ట్ అయ్యాయండి. ఈ సంక్రాంతి పండుగకు మీరు ఏమేమి పిండి వంటలు చేస్తున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సంక్రాంతికి చేసే పిండి వంటల్లో ఇది కూడా ఒకటిలాగా జాయిన్ చేసుకోండి, సూపర్గా ఉంటుందన్నమాట. borugu muddhalu అయితే రెడీ అయిపోయాయి. పర్ఫెక్ట్ రెసిపీ అండి, తప్పకుండా మీరందరూ ఈజీగా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.